ప్రకాశం జిల్లా తర్లుపాడు రైల్వే స్టేషన్ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తి రైలు నుంచి జారిపడ్డాడు. ఈ ఘటనలో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుడిని పోలీసులు వన్ not eight వాహనంలో మార్కాపురం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అతని పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం ఒంగోలు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. గాయపడిన వ్యక్తి ఎవరనే దానిపై మార్కాపురం రైల్వే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ప్లాస్టర్
చూడటానికి కదా, ఎమ్మెల్సీ కదా.
కిందకి
வேற ஊர் ஞாபகம் இருக்கா உங்க ஊர் பக்கத்துல?
అదెందుకు రోలర్ బ్యాండేజ్ చేసి ఇవి లేవా, ప్యాడ్స్ లేవా?
సార్? అంటే ప్యాడ్స్ ఉన్నాయి సార్, కాకపోతే మొత్తము కట్ కట్ అయినాయి కదా సార్.
ఆ.
అది పార్ట్లన్నీ ఉన్నాయి కదా, ఏళ్ళు అవన్నీ దాంట్లో ఉండవు కదా సార్, ఏళ్ళు అవి.
అయితే పైన రోలర్ బ్యాండేజ్ అని చుట్టేసి దానిపైన,
இல்ல, அப்படி
ఎందుకంటే
సార్ సార్
இல்ல, வேற ஏதாச்சும் ஊர் இருக்கா?
ఇట్లానే ఉంటే బ్లీడింగ్ అయిపోద్ది.
బ్లీడింగ్
ఆ, రోలర్ బ్యాండేజ్ చుట్టేస్తే, కొంచెం టైట్గా చుట్టేస్తే బ్లీడింగ్ అవ్వదు.
సరే
చుట్టే దానిపైన అయినా రోలర్ బ్యాండేజ్ చుట్టే.
சரி, கேக்குறேன். உங்க ஊர் பக்கத்துல வேற என்ன ஊர் இருக்குப்பா? ஆ, வளந்தாம்பட்டா.
వైటల్స్ ఏమన్నా చూసారా పవన్?
ஊர் வளந்தாம்பட்டுன்னு சொல்லுவாங்க.
సీను, బీపీ ఏమన్నా, షుగర్ ఏమన్నా?
ஆ.
Sir, sugar two seventy five sir. Nine ninety three S P O two ninety.
சரி, கேக்குறேன்.
టెక్నీషియన్తో మాట్లాడాను సార్ నేను.
ఏమన్నారు?
అదే చెప్పారు, తీసుకెళ్ళండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, ఏదైనా అవసరం అయితే ఎక్కడైతే అక్కడ చేసేది ఏముంది, ఎక్కడైతే అక్కడ ఎక్కడైతే
అదే ఏఆర్ కూడా అయిపోయింది, రాసేసి ఇచ్చేసారు ఇచ్చేసారు
ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి.
మీ ఇష్టం, ఎక్కడికైనా పర్లేదని చెప్పారు.
వాళ్ళు పోయి చూసేది ఏం లేదు, వాళ్ళు నర్స్ కూడా పోవడానికి
వాళ్ళకి కూడా.
ఉమ్.
పోతే రెండు నిమిషాల పని. ఇదివరకు సగం లెక్క పోయింది, పొద్దున్న దాటి ఉంది.
ఇప్పుడు మాట్లాడు.